నమస్తే, welcome to Bell T V. Bell T V అన్ని వర్గాల ప్రజల మన్ననాలు పొందాలని nidma noor ఎంపీడీఓ గుర్రం వెంకటేశం అన్నారు. బెల్ టీవీ కార్యాలయం ప్రారంభ శుభాకాంక్షలు తెలిపిన ఆయన మాట్లాడుతూ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా బెల్ టీవీ ఉండాలన్నారు. ప్రజల సమస్యలతో పాటుగా ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని అన్నారు. బెల్ టీవీ అన్ని వర్గాల ప్రజల మన్ననాలు పొందాలని ఆకాంక్షనిచ్చారు. బెల్ టీవీ ఎడిటర్ కందుల వెంకటేశ్వర్లు ఎంపీడీఓను సన్మానించారు.
Thank you sir.
మాట్లాడాలి. బెల్ టీవీ యాజమాన్యం శ్రీ వెంకటేశ్వర్లు గారు ఛానల్ ప్రారంభించి అన్ని రంగాలలోని వార్తలు అందరికీ అన్ని వర్గాలకు అందుబాటులో ఈ బెల్ టీవీ ఛానల్ దినదిన అభివృద్ధి చెందుతూ అన్ని వర్గాలకు, ప్రజలకు, విద్యార్థులకు, తర్వాత ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు అందరి అనుభవాలను కానీ వాళ్ళ యొక్క అభివృద్ధి అట్లాంటివన్నీ ప్రజల ముందుకు తెస్తూ, సామాజిక సమస్యలు ప్రజల ముందుకు తెస్తూ వాటి యొక్క పరిష్కారానికి మార్గం చూపాలని చెప్పేసి ఆశిస్తూ యాజమాన్యానికి, శ్రీ వెంకటేశ్వర్లు గారికి మరియు ప్రేక్షకులకు ప్రేక్షకులకు ఎల్టీవీ ప్రేక్షకులకు ఇది మంచిగా ఉపయోగపడాలని చెప్పేసి వీరిని అభినందిస్తూ నేను.